నువ్వు లంగవాణి వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బలామనే. ఏయ్ నడుము చూస్తా కందిరీగ, నడుము చూస్తా నడక, నిన్ను చూడలేను బాలిక. నీ ఒళ్ళు చూసి నీ కళ్ళు చూసి కలగడం.
నువ్వు ఎత్తుకున్న తాళం ఏంటి, నువ్వు పాడుతున్న రాగం ఏంటి?
6-4 తగిడి తగిడి తందానా, 6-5 తగిడి తగిడి తోమ్.
అదేం డాన్స్ రా, కప్పులకి డాన్స్.
నువ్వు నా జత కూస్తులే, నువ్వు ఆడకప్పలెక్కి.
సరే కానీ డబ్బులు ఏమండి?
డబ్బులేలా?
డబ్బులా అప్పయ్యా, పాటలు పాడా natakam చేస్తా, నా డబ్బులు ఇవ్వు.
పాట నాట్యం రెండే అయిపోయినా.
అవునండి.
నువ్వు పాడింది చూడలా, నువ్వు ఆడింది చూడలా, నేను డబ్బులు ఇవ్వాలంటే అయ్యలేను.
ఇయ్యలేవు.
ఎక్కడ ఏంటి పా
బట్టలు మార్చి గుచ్చుకొని వింటే
ఎల్లాకాలం బట్టలు మార్చుకుంటా ఉంటావు నువ్వు.
నిజమేరప్ప, డబ్బులంతా బట్టలకే సరిపోతుంది. ఓ పని చెయ్యి, నేను ఒక పాట పాడితే నాట్యం చేయి, డబ్బులు ఇచ్చేస్తా.
ఏమిటి? నమ్మల్లా?
నమ్మల్లా?
నమ్మల్లా? నేను నమ్మను.
నా మీద నమ్మకం లేకుంటే మీ వాళ్ళు ఎవరైనా సాక్ష్యానికి పెట్టుకో.
నా తమ్ముడు.
ఎవరా?
మా అక్క, మా అక్క.
సొంతమా? సొంతమా?
సొంతమా?
ఎవరు నీ అక్క?
ఏ
మీ అక్క అంట అండ
మా అక్క.
మా అన్నయ్య.
చూడలేడా? ఏ మీ పాపని డ్యాన్స్ ఆడేమైనా కాసులు ఇచ్చేస్తా.
కో డాన్స్ ఆడయ్యా మామ లెక్కిస్తా.
ఏం నైనా? ఎవరని?
Thank you బాబు, వరుస కలిపినావు. సరే ఒక పాట పాడతా, నాట్యం చేయి పాపా.
సరే బాబు.
అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతే జానా.
అవునండి.
అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతే జానా. హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది, హైటెక్ సిటీలోనా ఆట ఆడుకున్నాము రాయే.
ఆహా, అవును మరి. అవునండి. ఆహా,
ఏయ్ హైదరాబాదులోన హైటెక్ సిటీలోన ఆట ఆడుకున్నాము రాయే.
రేలా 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 రే. ఆహా ఓహో ఆహా. ఏ జోరుగా వంచే డబ్బులు ఇచ్చేస్తా. ఏయ్
ఏయ్ డబ్బులు ఇవ్వు.
వా ఎలా చేస్తాండ?
వెళ్తారు బయట.
ఉండు ఉండు
అయ్యా తీర్నా.
ఉండా ఇలా ఉండు.
ఏం లెక్క పిలికినా డాన్స్ పోవాలా, అంతకల్లు పోవాలా.
ఏమా ఇంకో డాన్స్ ఉందా? అడ్డగళ్ళు. ఓహో, ఇది దోషుడు పట్టుకో.
ఎలా బాబు?
డబ్బులకు మర్యాద.
పట్టుకున్నా.
ఆ పైట కొంగు వేసుకో, చిల్లర కాసులు పడిపోతుంది.
ఎలా అంత పొడిసిల్రేనా?
కండ్లు మూసుకో.
ఎలా బాబు?
Black money.
అబ్బా అంత నల్లగుంటుందా?
ఆహా, డబ్బులు బాగానే ఉంటుంది, దాని పేరు బ్లాక్ మనీ.
సరే బాబు.
ఎంతెల్లా లెక్కేసుకో.
1600 ఇవ్వండి
నీ సామాన్లన్నా పట్టుకుంటాను, రూపాయి లేదక్క అయ్య మాయక్క.
సామాన్లు. ఏ గొబ్బునా బట్ట నీ నోట్ల నాసాడు, నీ ముక్కల నాసాడు, నీ సోల నాసాడు. ఏడు చెప్పింది? ఆడు ఆడు పెట్టి పుట్టిన పుట్టిన నాసాడు పోయినని. తమ్ముడా అక్క ఆడుక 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 ఆడుకట్టుడా బట్టలు.
కా
ఏయ్ అవి జరగల్లా నగువా మీరు వారా పుట్టు పుట్టు చూడ నా
ఓ ఏమ్మా
ఏమ్మా ఏమ్మా నోరు తెలుసా నా అట్లే?
పో నువ్వు లే ఏ రాట్లా.
అప్పయ్య పాప
కాదురా, ఈ పక్క పెద్ద గసులేం మార్చినవే, ఆ వాకి 1500 తెచ్చలేదు నీకు.
కాసులుంది యా పట్ల ఉందో తెలియలా.
నువ్వు మనిషి మరి ఎట్లా ఇప్పుడు?
నేను అట్లా పొరపాటు మంచి కాదు, కాసులు ఎత్తుకొచ్చి ఇచ్చేస్తా. మీ పాపను కొంచెం పడుకోమను, అంటే నిలబడుకోండి అది ఎలా అని లేట్ అవుతుందని.
అవునా? ఓ పని చేయి, నేను పడబెట్టా, నువ్వు రెడీగా వచ్చేయి.
సరే.
మావు నువ్వు కొంచెం పడుకో చెప్తా.
ఏమి ఎవర్రా?
నువ్వే
నువ్వు పడుకోరా?
అయ్యో వార్తలు బయటకు తెచ్చేది. ఓయ్ మా నువ్వేమి చెప్పమ్మా పాప.
నువ్వే కదా నేను పనుకుంటే వచ్చేది.
నేను ఏంటికి అని చెప్పి తప్ప నువ్వేం కకృతిలో ఉన్నారు మా ఇప్ప. ఆయన ఎక్కడ ఉరికిరే?
అందమైనదా
అందమైందా నీ అందరికి నా సాడు బ్రాస్ చూసుకుందావా బట్టలు పెరికేస్తా నీ కందుల నా సాడు పోయినాని
అదే పొద్దున్నే చెరువు కాడికి చూసుకోండి.
నీ పుట్టి పుట్టిన నా సాడు భయ్యా.
మరవలేక.
డాడీ
ఏంది ఏంది
ఎట్లంటే అట్లా డబ్బులా లేదా? డబ్బులు వచ్చే మార్గం చెప్తా,
ఏమిటి?
నువ్వు రెడీ అంటే కన్నా
యాటికే?
ఎంతకన్నా కానీ డబ్బులు వచ్చే మార్గం నేను చూపిస్తా.
నీకు ఎట్లయితే అవి డబ్బులు ఒప్పుకోమా నువ్వు?
సరే సరే సరే.
నీకేమే ఏం పెద్ద కష్టం ఉండదాడా?
నువ్వు నా మాట నువ్వు ఒప్పుకో.
ఇట్లే రెడీ అయ్యేది. తిమ్మచంద్రం క్లాసులో టీ తాగేకి వస్తా అంటాయి జీవాలు
ఏం వాళ్ళు కుడితే బకెట్ లాగాకే
ఇట్లనేది ఫైట్.
ఎట్లా?
డబ్బులు నిమిషానికి వచ్చేస్తాయి.
ఏయ్ మూడు పడుతుంది ఎట్లా సార్ భయ్యా? ఎవరు అట్లా భయ్యా?
నువ్వు పాత పొయ్యాల.
ఏయ్ ఛీ గబ్బునా బట్ట పోట్లా లోపలికే. ఎవర్రా?
సరే మన ఆటపాటలకేమి కానీ ఇంతేనా?
ఏమండి
నువ్వేమన్నా పని పాటలు చేస్తావా?
మేమండి అలా తెలుపుతా ఆలకించండి.
ఏయ్ తెలుపు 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 తెలుపు, మీ ఊరి పేరు తెలుపు, మీ ఇంటి పేరు తెలుపు, నీ షేర్లా ఏముందో
ఏయ్
ఏమిరా?
నాకు తెలియదు రావు,
రంగులన్నీ తెలుపు,
కాదురా, ఏ అప్పుడు నీ కాదురా.
నాకు తెలియదు. నా
రంగులన్నీ తెలుపు అనేది కదరా.
వాడు చెప్తాడు నిన్నాళ్ళు, ఇప్పుడు చెప్పడు.
ఏం చెప్పలా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ రామ. అత సుందరగిరి పట్ల మేలటి బాబు నమ్ములు కమ్ముల సీరగట్టేటి మంతరి స్థానమను. బాబు 3 నెలల గర్భవతికి కానుపు చేసేటి నేను మంతరి స్థానమను. 7 నెలల గర్భవతికి కానుపు చేసేటి నేను మంతరి స్థానమను. 9 నెలల గర్భవతికి కానుపు చేసేటి నేను మంతరి స్థానమను.
నాయన తలారి, నాయన నన్ను కాలం చేసే నేను మంత్రసాని అంటారు నన్ను.
ఏమ్మా? కొండముండే అద్దాల మేడ వాళ్ళనమ్మా.
అలాగే వెళదామా?
పదమ్మా.
ఆహా పదరా పోతామో తాళరి వాడ కొండమ్మ ఉండే వద్దాల మేడకు రారా పోతామో తాళరి వాడ. ఆహా నాయన తలారి, ఎక్కడ కొండమ్మ దేవి?
ఏమ్మా? వస్తానమ్మా.
అలాగే పిలిపించండి.